పాకిస్తాన్ మధ్య సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు తీవ్రమవుతున్న నేపథ్యంలో ప్రధానమంత్రి narendra modi భద్రతా సన్నద్ధతపై ప్రత్యేక దృష్టి సారించారు. ఈ క్రమంలో ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో ఫోన్లో మాట్లాడి తాజా పరిస్థితులపై సమీక్షించారు.
పాకిస్తాన్ వైపు నుండి కవ్వింపు చర్యలు, డ్రోన్లు, క్షిపణుల ద్వారా దాడుల ప్రయత్నాలు జరుగుతున్నాయన్న నివేదికల నేపథ్యంలో ఈ పరిణామం ప్రాధాన్యతను సంతరించుకుంది. పాకిస్తాన్తో సుదీర్ఘ సరిహద్దును పంచుకుంటున్న గుజరాత్లో భద్రతా ఏర్పాట్లపై ప్రధాని modi ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా భద్రతా పరంగా అత్యంత సున్నితమైనవిగా పరిగణించే కచ్, జనస్కంతా, అదేవిధంగా పటాన్, జామ్ నగర్ జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితిని, పౌరుల భద్రతా నిమిత్తం రాష్ట్ర యంత్రాంగం చేపడుతున్న చర్యలను ప్రధాని అడిగి తెలుసుకున్నారు.
భారత సరిహద్దుల్లో పాకిస్తాన్ దాడులు చేస్తుంది. జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా సరిహద్దు ప్రాంతాల్లో దాడులకు పాల్పడుతుంది. అయితే భారత సైన్యం వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టింది. దీనిపై భారత ఆర్మీ సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది.
ఉదంపూర్, సాంబా, జమ్మూ, అఖ్నూర్, నగ్రోటా, పఠాన్కోట్ ప్రాంతాల్లో పాక్ దాడి చేసిన 50 డ్రోన్లను భారత ఆర్మీ కూల్చేసింది. జైసల్మేర్లోనూ డ్రోన్లతో పాక్ చేసిన దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టింది.
కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్లో రూపొందించిన మీడియా కంటెంట్ ప్రసారంపై నిషేధం విధించింది.
ఏప్రిల్ 22న జరిగిన పహల్గాం దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలపై భారత సాయుధ దళాలు దాడులు చేశాయి. దీనితో ఇరు దేశాల మధ్య మరింతగా ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ నేపథ్యంలో సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది.
భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం హైఅలర్ట్ జోన్లను ప్రకటించింది. దేశవ్యాప్తంగా మొత్తం 244 జిల్లాలను ఈ జాబితాలో చేర్చింది. తెలుగు రాష్ట్రాల నుండి hyderabad, విశాఖ ఈ జాబితాలో ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో భద్రతా బలగాలు అప్రమత్తంగా ఉండాలని కేంద్రం సూచించింది.
ఇప్పటికే దాడులపై అవగాహన పెంచేందుకు ఈ నగరాల్లో మాక్ డ్రిల్స్ జరిగాయి. అత్యవసర సమయాల్లో తీసుకోవాల్సిన చర్యలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఎయిర్ రైడ్ సైరన్ల అప్రమత్తత వివరించారు.
భారత్లోకి చొరబడేందుకు యత్నించిన పాక్ ఉగ్రవాదులను బీఎస్ఎఫ్ హతమార్చింది. జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో సరిహద్దు దాటేందుకు పాక్ ఉగ్రవాదులు యత్నించారు. వీరి ప్రయత్నాలను బీఎస్ఎఫ్ తిప్పికొట్టింది. గురువారం రాత్రి 11 గంటల సమయంలో సాంబా జిల్లాలోని అంతర్జాతీయ సరిహద్దు వద్ద ఈ పరిణామాలు చోటు చేసుకున్నాయి.
దీంతో పాటు పాక్కు చెందిన ధన్బార్లోని పోస్టును బీఎస్ఎఫ్ దళాలు ధ్వంసం చేశాయి. ఈ నేపథ్యంలో పాక్తో సరిహద్దు పంచుకుంటున్న రాష్ట్రాల్లో ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉన్నాయి. రాజస్థాన్లో 1037 కిలోమీటర్ల మేరకు ఉన్న పాక్ సరిహద్దును సీల్ చేశారు. ఎవరైనా సరిహద్దుల వద్ద అనుమానాస్పదంగా వ్యవహరిస్తే కాల్చివేసేలా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక భారత వాయుసేన కూడా పూర్తి అప్రమత్తంగా ఉంది. ఇక పంజాబ్లో ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంది. సరిహద్దుల్లోని 6 జిల్లాల్లో పాఠశాలలను మూసివేసింది. వీటిల్లో ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజిల్కా, అమృత్సర్, గురుదాస్పూర్, తార్న్ తరన్ స్కూళ్లను మూసివేశారు.
అబిడ్స్ చాపెల్ రోడ్లోని అకాడమీ కార్యాలయంలో జర్నలిస్టులు సంక్షేమం సమావేశంలో రాష్ట్ర రెవెన్యూ, గృహ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy, media academy chairman K Srinivasa Reddy, INPR chairman commissioner Vijay Krishna Reddy వృత్తిలో అమరులైన జర్నలిస్టుల కుటుంబాలకు నెలసరి పెన్షన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
38 మంది జర్నలిస్టుల కుటుంబాలకు చెక్కులను అందజేశారు మంత్రి. తీవ్ర అనారోగ్యం, ప్రమాదాలకు గురైన జర్నలిస్టులకు ఆర్థిక సహాయం చెక్కులను అందజేశారు మంత్రి. చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకు మొదటి ప్రాధాన్యతగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నట్లు తెలిపారు.
మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరిన్ని నిధులు వీటికి సమకూర్చి ఈరోజు ఒక షేపుకు పట్టుకొచ్చుకున్నాం. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పారు. గౌరవ కమిషనర్ గారికి ఆల్రెడీ చెప్పాం. వీలైనంత తొందరలో ఈ 10 days లోపు కంప్లీట్ చేస్తే ఈ నెలాఖరు లోపే గౌరవ ముఖ్యమంత్రి గారితో చేతుల మీదుగా కానీ, లేకుంటే వారేదన్నా బిజీగా ఉంటే నేను కానీ దీన్ని అఫీషియల్ గా ఓపెనింగ్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా చేపట్టుకుందామని తెలుపుతూ, చివరిగా నేను చెప్పేది జర్నలిస్టులు అంటే దీంట్లో కూడా ఆనిముత్యాలు చాలా మంది ఉన్నారు. నిజాన్ని నిర్భయంగా, డెడికేటెడ్ గా, నిస్వార్థంగా, మంచిని మంచిగా ఈ సమాజానికి తెలియజేసే దాంట్లో చాలా మంది ఆనిముత్యాలు ఉన్నారు. వారిలో కూడా బహుపేద వాళ్ళలో బహుపేద వాళ్ళు ఉన్నారు. కేవలం ఆ యాజమాన్యం ఇచ్చే చాలీ చాలని ఆ జీతాన్నైనా తట్టుకొని ఆ ప్రొఫెషన్నే నమ్ముకొని దాని మీదనే జీవించే అనేక మంది జర్నలిస్టులు నేను ప్రత్యక్షంగా ఈ శాఖ మంత్రి కాకముందు కూడా నేను చూస్తుండేవాడిని.
నిజంగా వాళ్ళకి అనేక సందర్భాల్లో ఏదో చేయాలనే తాపత్రయంతో ఈ ప్రభుత్వం ఉన్నా కొన్ని కారణాల చేత అనుకున్నది అనుకున్నట్లు చేయలేకపోయాం. గౌరవ చైర్మన్ గారు ఇంతకు ముందే ఇద్దరం 1-1 కూర్చున్నప్పుడు కొన్ని ప్రాంతాలకి మనం మీరు అనుకున్నట్లు లేదు, దాన్ని ఒకసారి చూస్తే న్యాయం చేయగలుగుతామేమో అని చెప్పారు. ఏ మాత్రము ఎసులుబాటు ఉన్నా రాష్ట్రంలో మండల స్థాయిలో, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఉండే వేలాది మంది అర్హులైన జర్నలిస్టుల్ని ఆదుకునే దాంట్లో ఈ ప్రభుత్వం తప్పకుండా ముందంజలో ఉంటది. దాన్ని అఫీషియల్ గా ఈ బిల్డింగ్ ఓపెన్ చేసే రోజు నాటికి ఒక పేపర్ మీద క్లారిటీతో అఫీషియల్ గా అనౌన్స్మెంట్ కూడా చేస్తాను అని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టు సోదరులందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ,
ముఖ్యమైన ఇంపార్టెంట్ అనేది విషయం రావాలి, అందరు ఎదురు చూస్తారనమాట. 18th సెంచరీలో వెస్టర్న్ కంట్రీస్లో న్యూస్ పేపర్స్ లేనప్పుడు రోమింగ్ జర్నలిస్ట్ అనేది, అంటే ఊళ్ళలో చిన్న చిన్న ఊళ్ళలోకి పోయి చిన్న ఊళ్ళలో ఊరోళ్ళందరూ వచ్చి వీళ్ళు చదివేదన్నమాట వెస్టర్న్ కంట్రీస్లో. ఆ రోజులలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా లేనే లేదు. ఆ రోజులలో మనకు ఈరోజు రేపు డాక్టర్ల వృత్తి, ఇంజనీర్ల వృత్తి ఉన్నది. అదేవిధంగా జర్నలిస్ట్ అనేది మన సమాజానికి చాలా ముఖ్యమైన వృత్తి అన్నమాట. News, justice and actual information public అవసరం అన్నమాట, చాలా ఇంపార్టెంట్. మన దేశంలో ఇటువంటి జర్నలిస్ట్ అనేది వాళ్ళ కుటుంబ సభ్యులను మనం జాగ్రత్తగా వాళ్ళని చూసుకొని ప్రభుత్వం కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడాలనేది మన మంత్రి గారితో మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Bharat Pakistan మధ్య జరుగుతున్న యుద్ధంలో భారతదేశం అన్ని రంగాల్లో రాణించి శత్రు సేనలను తుదముట్టించి విజయం సాధించాలంటూ శ్రీనగర్ కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఇందులో మృత్యుంజయ మహామంత్రాలతో కార్యక్రమం నిర్వహించినట్లు వేద పండితులు జ్యోతిచంద్ర శర్మ తెలిపారు. ఆలయ ఈవో శ్రీనివాస్ శర్మ నేతృత్వంలో ఆలయ అర్చకులు, వేద పండితులు శంభు హోమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మాట్లాడుతూ దేవాదాయ శాఖ ఆదేశానుసారం ఆలయాలు సైతం దైవభక్తితో పాటు దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఆలయంలో దేశం కోసం ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, భక్తులు సైతం పూజా వివరాలను తెలుసుకుని పాల్గొంటూ దేశభక్తిని ప్రదర్శిస్తున్నారని ఆయన అన్నారు.
అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభమని మనకు శాస్త్రవచనము. ఎప్పుడు కూడా భారతదేశము సంకల్పం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క జీవి గాని ప్రతి ఒక్క పౌరులు గాని క్షేమంగా ఉండాలని కోరుకునేటువంటి విధానము భారతదేశం యొక్క స్థితి. అలాంటిది సరే ప్రతిసారి మనం శాంతంగా ఉంటూ ఉంటే పక్కవాడు కాస్త మనల్ని చులకనగా చూస్తున్నాడనే భావనతోటి ఎంత ఓర్పుగా ఉన్నా సరే మన పట్ల వాళ్ళకి తగినటువంటి స్థితి ఇంకా రావాలని చెప్పేసి ఈనాడు నిర్ణయం తీసుకొని భారతదేశం ఏదైతే యుద్ధానికి వెళ్ళిందో దాంట్లో భగవంతుని యొక్క అనుగ్రహం ఉండాలని మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అలానే మా ఆలయ ఈవో గారు సంకల్పించి దైవ కార్యక్రమం చెయ్యాలని సంకల్పించారు. దానికి ఏం చేస్తే బాగుంటుంది అని విచారించి శంభు హోమం అని దీని యొక్క పేరు, దీని పేరు శంభు హోమము. అంటే ఎవరైనా సరే పరాక్రమవంతులకి విజయం కలగాలని, దాంట్లో ఇప్పుడున్నటువంటి స్థితిలో త్రివిధ దళాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చక్కటి విజయం కలగాలని మా ఆలయ ఈవో గారు కార్యనిర్వహణాధికారి శ్రీనివాస శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మేము ఈ రోజు ఈ దేవాలయంలో శంభు హోమాన్ని నిర్వహించి ఆ త్రివిధ దళాధిపతులందరికీ కూడా చక్కటి విజయం కలిగి వారు ఈ యుద్ధంలో విజయం పొందాలని, భారతదేశం ఎప్పుడు కూడా సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
దేశం ఇరు దేశాల మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధాన్ని సంబంధించి మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు శ్రీ గౌరవ వెంకట్రావు గారు ఈరోజు మాకు ఈ దేవాలయంలో ప్రతి దేవాలయంలో కూడా ఈ యొక్క ప్రత్యేక హోమాలు, ప్రత్యేక అర్చనలు, వారు సైన్యం కానీ ఆర్మీ కానీ పౌరులు కానీ అందరూ కూడా సుభిక్షితంగా ఉండాలని మద్దతు తెలుపుతూ సింధూర్ ఒకటి అయిపోయింది, రెండు కూడా జరుగుతున్న సందర్భంలో మన దేశానికి కాపాడుతూ మనకు ఎప్పుడు కూడా అండగా ఉంటూ మన ఆర్మీ కానీ నౌకా దళం కానీ అందరూ కూడా మనోధైర్యం కోల్పోకుండా ఇంకా మున్ముందు మనము ఎటువంటి వారి ద్వారా సంఘటనలు చోటు చేసుకుండా మనము వారిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఏదైతే పాకిస్తాన్ పై యుద్ధం జరుగుతుందో మనకు వారికి ఇరువురి మధ్యన ఖచ్చితంగా మన సైన్యం మనస్ఫూర్తిగా మనోధైర్యాన్ని ఇస్తూ మద్దతు తెలుపుతూ వారు చేస్తున్నటువంటి కృషికి మా భారత పౌరుల తరఫున మరియు మా దేవస్థానం తరఫున అందరికి కూడా వాళ్ళకి మనోధైర్యంగా ఉండి ఇంకా ఎదుర్కొని మనకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు మన పహల్గామ్లో జరిగిన పర్యాటకులు జరిగిన ఉగ్రదాడి సందర్భంగా మన దేవాలయం ఈరోజు సుదర్శన నారసింహ హోమము అలాగే చండీ హోమము చేయడం జరిగింది. ఆ ఉగ్ర నివారణ కొరకు మన ప్రధానమంత్రి narendra modi గారు తీసుకున్న నిర్ణయం అత్యంత అత్యంత మనం మెచ్చుకోదగ్గ విషయం ఇది. ఎందుకంటే మళ్ళీ ఉగ్రదాడులు మళ్ళీ వాళ్ళు మన దిక్కు కన్నెత్తి చూడకుండా ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనమందరం ఆయనను ఉత్తేజపరచాలి. ఆయన తీసుకున్న నిర్ణయాన్ని మనం సంతోషించాలి. అలాగే ఉగ్ర నివారణ తీసుకున్న చాలా సంతోషము. కనుక ఈరోజు మనము సుదర్శన నారసింహ హోమం చేసిన కనుక ఆ సుదర్శనుడే స్వయంగా ఆయనలో ప్రవేశించి ఆ శత్రు నివారణకు చేయాలని కోరుకుంటూ విజయం దక్కాలని కోరుచున్నాను.
భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్. జై.
జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ జై.
ఐపీఎల్పై ఇండియా పాక్ వార్ ఎఫెక్ట్ పడింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 18వ సీజన్ నిరవధికంగా వాయిదా పడింది. భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది.
ఇప్పటికే లీగ్ దశ నుండి ప్లే ఆఫ్స్ స్టేజ్కు ఐపీఎల్ చేరుకుంది. అయితే ఆటగాళ్ల భద్రత విషయంలో రాజీ పడకూడదనే ఉద్దేశంతో ఐపీఎల్ వాయిదా వేస్తున్నట్లు బీసీసీఐ స్పష్టం చేసింది. ఓవైపు దేశం యుద్ధం చేస్తుంటే ఇలాంటి సమయంలో క్రికెట్ మ్యాచ్లు నిర్వహించడం సరైంది కాదని బీసీసీఐ భావించింది. అయితే మళ్లీ టోర్నీ ఎప్పుడు పునఃప్రారంభిస్తారనే దానిపై బీసీసీఐ క్లారిటీ ఇవ్వలేదు.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత నగరేశ్వర స్వామి మూర్తులతో కొలువైన అల్వాల్ పట్టణం మహిమాన్విత క్షేత్రంగా విరాజిల్లుతుందని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్య అనంత శ్రీ విభూషిత శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి అన్నారు.
గురువారం అల్వాల్ పట్టణ పరిధి Sai Surya Nagar phase 2 Muralikrishna colony Vasavi Mata temple రోడ్లో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి సమేత నగరేశ్వర స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆర్యవైశ్య సంఘం అల్వాల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన మరియు యాదాద్రి దేవాలయ ప్రధాన అర్చకులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, మాజీ tourism corporation chairman, Congress party senior నాయకుడు ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా విశిష్ట అతిథులుగా హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
చూస్తూ ఉంటే ఆ స్వామి చూసి అమ్మవారి దగ్గరకు పోయినటువంటి వారికి అందరికీ కూడా చిత్త భ్రమలు తిరిగి నిజమైనటువంటి ఏదైతే భ్రమరాంబ యోగం ఉన్నదో, భ్రామరి విద్య ఉన్నదో, ఆ భ్రామరి సిద్ధి వారికి భ్రామరి సిద్ధి అంటే దానికి యోగంలో అనేక పద్ధతులు చెప్పినా మీ మనస్సును మీరు నియంత్రించుకునే శక్తి భ్రామరి శక్తి. నీకు ఏది కావాలో అది నీ మనస్సు చెప్పాలి. ఇది చివరి మాటగా మనం అనుకుంటాం. మీ మనస్సుకు అది నీకు అనవసరమైన ఉపదేశములు చేయకూడదు. నీకు ఏది కావాలో అది మాత్రము నీ మనస్సు చెప్పగలిగితే భ్రమర కీటక న్యాయంలో కీటకము భ్రమరంగా మారినట్టు. స్వరూపం విశ్వనాథ స్వరూపం, అది విశ్వం. శ్రీశైలం సాక్షాత్ స్వయం దేవం కాబట్టి అది శ్రీచక్రపురం శ్రీశైలం. అందులో కుండలిని శక్తి భ్రమరంగా, అందులో సహస్రార శక్తి మల్లికార్జున స్వామి వారు. కానీ మల్లికార్జున స్వామి వారు కింద ఉంటారు, భ్రమర శక్తి పైన ఉంటుంది. ఎందుకు అంటే ధ్యానంలో దృష్టి ఎప్పుడు కింద ఉండాలి కనుక. అమ్మవారు భ్రమ అనేటువంటి శక్తి విశ్వం అంటే మల్లికార్జున స్వామి వారిని అలా చూస్తున్నట్టుగా ధ్యానయోగానికి శ్రీశైలమే ఎందుకు ప్రతీక? ఇలాంటి విషయాల్ని అనేకమైనటువంటి పురాణాల్లో వేద ఇతిహాసాది మర్మాలుగా చెప్పబడుతూ మనకు సంప్రేక్ష నాసికాగ్రం అని చెప్పింది గీతాశాస్త్రంలో కూడా ఒక మాట ఉన్నది. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయంలో మనము ఎక్కడ కూర్చోవాలి, ఎలా ఉండాలి.
ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ఆర్మీ ఉగ్రమూకలను మట్టుబెట్టిన నేపథ్యంలో ఓ విద్యార్థిని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వివాదానికి దారితీసింది. పాకిస్తాన్కు మద్దతుగా పాకిస్తాన్ వాళ్ళు నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, వారికి అల్లా ఎప్పుడు అండగా ఉంటారు. ఈ hyderabad ఇస్లామిక్ రాష్ట్రము, మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారని పోస్ట్ చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ ఘటనపై సదరు విద్యార్థినిపై బీజేవైఎం నాయకులు is Sadan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఈ ఘటనపై సదరు విద్యార్థినిపై బీజేవైఎం నాయకులు is Sadan police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కాలేజీలో అడ్మిషన్ రద్దు చేసి తనపై కఠిన చర్యలు తీసుకోవాలని చంపాపేటలోని కళాశాలలో ఆందోళన చేపట్టారు. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని కళాశాల యాజమాన్యం హామీ ఇవ్వడంతో శాంతించారు. సదరు విద్యార్థినిపై కేసు నమోదు చేసే వరకు ఊరుకునేది లేదని నేతలు హెచ్చరించారు.
ఏదైతే narendra modi గారు చేపట్టిన ఆపరేషన్ సింధూర్, అది అందరికీ తెలుసు. ఆపరేషన్ సింధూర్ అనేది అది ఎంత విజయవంతం చేశానో, కానీ మన ఈ భారతదేశంలో మాత్రం కొందరు పాకిస్తాన్ ప్రేమికులు పాకిస్తాన్ కి సపోర్టెడ్ గా పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళందరూ నా అన్నదమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, వారికి నా మద్దతు ఉంటుంది, వాళ్ళకు అల్లా ఎప్పుడు రక్షగా ఉంటాడు, షేమ్ ఆన్ ఇండియా అని ఒక పోస్ట్ పెట్టింది. అది సోషల్ మీడియా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ లో మరియు వాళ్ళ కాలేజ్ గ్రూప్ లో పెట్టింది. అంటే పాకిస్తాన్ మీద ప్రేమ ఉన్న ఆ యువతి పాకిస్తాన్కే పంపిద్దామని డిసైడ్ చేసుకున్నాము. ఈ దేశంలోని ఎంతమంది పాకిస్తాన్ ప్రేమికులు ఉన్నారో వాళ్ళందరినీ మేము చందాలు వేసుకొని మరి పాకిస్తాన్కి పంపిద్దామని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు చంపాపేటలోని వేద డిగ్రీ కాలేజ్ లో ఒక యువతి పెట్టిన పోస్ట్ కారణంగా మేమందరం ఇక్కడ కాలేజ్కి వచ్చి ఆ అమ్మాయిని సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే నిన్న మన revanth reddy గారు ఈ పాకిస్తాన్ పై ప్రేమ కురిపించే వాళ్ళ మీద ఎవరైతే అనుచిత వాక్యాలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళందరినీ సస్పెండ్ చేయడం జరిగింది, ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా మేము ఇక్కడ ఈ పోస్టులు పెట్టిన యువతిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. నిన్న ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయడం జరిగింది. ఇలాంటి పాకిస్తాన్ ప్రేమికులు ఎంతమంది ఉన్నా కూడా, అంటే ఆ అమ్మాయి ఒక గ్రాడ్యుయేట్ స్టూడెంట్, ఆ అమ్మాయి ఇలా ఉందంటే వాళ్ళ కుటుంబం ఎలా ఉంది, వాళ్ళ సరౌండింగ్స్ ఎలా ఉన్నారు, ఆ అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ ఎవరు చేస్తున్నారు అనేది ఒక దర్యాప్తు చేయాల్సిందిగా మేము పోలీసులను కోరడం జరిగింది. ఇలా ఇక్కడ ఉండి ఇక్కడ భారతదేశం తిండి తిండి నీళ్లు తాగుతూ ఒక చదువుకుంటూ ఒక మంచి పొజిషన్స్ లో ఉన్న వ్యక్తులు, ఇలా చదువుకున్న వ్యక్తులే ఇలా ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా పాకిస్తాన్ కి సపోర్ట్ చేయడం అనేది ఒక సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నాను. ఇప్పటికైనా మన చుట్టుపక్కల వాళ్ళందరూ ఎవరు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారో ఆలోచించి మన అందరికీ చుట్టుపక్కల వాళ్ళందరికీ స్ప్రెడ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు జరిగిన చంపాపేటల విషయం కానివ్వండి, కరీంనగర్ లో ఒక ప్రొఫెసర్ సస్పెండ్ అయింది. పాకిస్తాన్ ప్రేమికులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ hyderabad కు సంబంధించిన వాళ్ళు. ఆ అమ్మాయి పోస్ట్ పెడితే ఆ అమ్మాయికి సపోర్టెడ్ గా చాలా మంది పాకిస్తాన్ ప్రేమికులు నువ్వు చేసింది చాలా కరెక్ట్, మేమందరం తోడున్నామన్నారు.
सपोर्टर
తోడుండే వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవాలి కానీ ఇండియాలో ఎందుకున్నారు?
अपने वेदा डिग्री कॉलेज जो विद्यार्थिनी पढ़ रही है, वो लड़की ने अपने इंस्टाग्राम में पोस्ट किया है, ये hyderabad अपना मुस्लिम स्टेट है, यहाँ क्यों रह रहे आप, इसलिए पोस्ट किया है। ये पोस्ट बिल्कुल बेकार पोस्ट है, ये एंटी नेशनल पोस्ट है। हम बीजेएम के तरफ से हम ये मांग रहे हैं कि वो लड़की को सरासर यहाँ से बर्खास्त करके उनके कंडक्ट सर्टिफिकेट भी नहीं देना। और ये हिस्सा अपन उधर भारत देश में बहुत लोग अपने वहाँ से जान को बाजी लगा कर लड़ रहे। यहाँ पर ये एंटी नेशनल बात नहीं चलना चाहिए। ये एंटी नेशनल ये विद्यार्थी जो भी है उनके पीछे कौन है, उनके वो पोस्ट hyderabad एक इस्लामिक कंट्री है, आप क्यों रह रहे हैं यहाँ?
क्या बोलकर पोस्ट करे वो?
वो जो पाकिस्तान के जो भाई यहाँ मर रहे हैं वो नहीं मरना, modi जी ऐसा नहीं करना बोल के बोल रहे हो। वो modi जी क्या कर रहे हैं, वो सिविलियंस को नहीं मार रहे, वहाँ के मिलिट्री पर अटैक रखे। इनको जरा भी शर्म रहना चाहिए कि modi जी क्या काम कर रहे हैं। अगर वो शेनाज शेजू बोल, वो BBA second year है, वो अपने वेदा डिग्री कॉलेज में पढ़ रहे हो, चंपापेट में है।
क्या नाम है लड़की का?
वहाँ पर अपने बॉर्डर पे अपने देश की सुरक्षा के लिए अपने BSF जवान हो दो, कोई भी हो दो, इतना इतना लड़ रहे हैं। यहाँ पर उनको अपन सपोर्ट करना है। यहाँ के राजनीतिक पार्टी के अलावा हर एक यहाँ के भारत देश के जो भी नागरिक है, जो भी विद्यार्थी हो, जो भी हो, अपने देश के लिए सराहना करना। ये कीमती वक्त में अपन ऐसा बात करके अपने देश की निगाह दूसरे देश में निगाह के नीचे नहीं करना चाहिए।
శామీర్పేట మండలం లాల్గడి మలక్పేట్ గ్రామంలో ఇందిరమ్మ కాలనీ వాసులు, మాలవాడ కాలనీ వాసులు నీళ్ల కోసం రోడ్డెక్కారు. తమకు నీటి సరఫరా సరిగ్గా చేయడం లేదని గ్రామ పంచాయతీ వద్ద ఇందిరమ్మ కాలనీ వాసులు, మాలవాడ వాసులు ధర్నా నిర్వహించారు. ఏ గ్రామంలో లేని నీటి సమస్య లాల్గడి మలక్పేట్ గ్రామంలోనే ఎందుకు వస్తుందని గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసరెడ్డిని గ్రామస్తులు నిలదీశారు.
గ్రామానికి రావాల్సిన నీళ్లు సరిగ్గా రావడం లేదని, వచ్చిన నీళ్లని సర్దుబాటు చేస్తున్నామని సెక్రటరీ శ్రీనివాసరెడ్డి కాలనీ వాసులకు సమాధానం చెప్పారు. మిషన్ భగీరథ అధికారుల నిర్లక్ష్యం వల్లే తమ గ్రామంలో నీటి సమస్య తలెత్తుతుందని కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నెల రోజుల నుండి గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల కాలనీకి నీటి సమస్య ఉందన్నారు. 15 రోజుల క్రితం నీళ్ల సమస్య ఉందని అడగగా ఒక్క ట్యాంకర్ తెచ్చి కొందరికి మాత్రమే నీళ్లు పోసి మళ్లీ నీటిని పంపిణీ చేయడం లేదన్నారు. పన్నులు ట్యాక్సులు కట్టలేకపోతే నల్లా కలెక్షన్లు కట్ చేస్తామని అధికారులు హెచ్చరిస్తారని, నెల రోజుల నుండి నీరు సరిగ్గా రావడం లేదని ఫిర్యాదు చేస్తే పట్టించుకునే నాదుడే లేరని ఆవేదన వ్యక్తం చేశారు.
గ్రామ పంచాయతీకి వచ్చి సార్ మాకు నీళ్ళు రావట్లేవు, కనీసం ఎక్కడి నుండన్నా తెచ్చుకుందామన్నా కూడా మాకు అవకాశం లేదని చెప్పేసి పైన మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే తక్షణమే మీ సమస్య పరిష్కారం చేస్తామమ్మని మాట ఇచ్చారు. వాళ్ళ మీద నమ్మకము, గౌరవము, ఆ రెండింటిని మేము నమ్మి మేము వెనక తిరిగి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిన రోజు ఒక్క రోజే ఒక ట్యాంకర్ పంపించి ఒక 4 ఇళ్ళకు పోసారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మేము అడిగినందుకు ఒక ట్యాంకర్ పంపిస్తే మరి మిగతా వాళ్ళ సమస్య ఎట్లా తీరాలి? ఆ ఒక్క రోజు ఒక్క ట్యాంక్ ఒక డ్రమ్ము పోస్తే ఎన్ని రోజులు, నెల రోజులు వస్తుందా? నెల రోజుల నుంచి మేము ఇబ్బంది పడతాం. తెచ్చుకోవడానికి కానీ ఏమైనా చేయడానికి కానీ మాకు ఎలాంటి అవకాశం లేదు. ఇందిరమ్మ కాలనీ అంటే లెక్కలో లేదా? మేము పన్నులు కడతలేమా? మేము ట్యాక్సులు చెల్లించట్లేమా? మరి మేము కట్టిన పన్నులు ట్యాక్సులు ఏమైతుంది, ఏం చేస్తారు? మరి మేము ఒక నెల కనుక మేము పన్నులు వెనక ముందు అయితే మేము నల్లలు కట్ చేస్తున్నారు. మరి మేము అన్ని కట్టినాక మాకు నీళ్ళు ఇస్తలేరు. మరి మేము ఇవాళ ఏం చేయాలి?
మా ప్రధాన కారణం ఏంటంటే నెల రోజుల నుంచి మాకు సమస్య పరిష్కారం కావట్లేదు.
బోరు కూడా బాగా చేస్తున్నారు, నీళ్ళే లేవు.
దీనికి తక్షణమే ఈ రోజు మా సమస్యకు పరిష్కారం కావాలి.
డబ్బులు పెట్టి పోయించుకుంటున్నామండి మేము.
మేము ఒక రోజు పని చేస్తే 400 రూపాయలు జీతం మాకు వచ్చింది.
అలా ఎంతకాలం పోయించుకోవాలండి?
900 1000 రూపాయలు పెట్టి పోపించుకునేంత స్తోమత ఎవరికి లేదు.
లేదండి.
చేసుకుంటేనే ప్రతి ఒక్కరం బతికేటోళ్ళమి. అంటే ఎందుకు లెక్కలో లేదు? ఏ టైంలో మేము గుర్తొస్తాము? మాకు సమస్యలు వచ్చినప్పుడు మా దగ్గరికి రారా?
ఎలక్షన్లప్పుడు వస్తారు, ఎలక్షన్లప్పుడు నిమ్మకాయలు వస్తుంది, అంతవరకు రాదు.
ఒక ఎలక్షన్లప్పుడే మేము గుర్తుంటామా? ఇందిరమ్మ అసలు అంటే ఇన్ని రోజులు కూడా సరే వాళ్ళ మీద నమ్మకంతోనో గౌరవంతోనో మేము ఎందుకని రోడ్లు ఎక్కలేదు సార్. ఇలా ఎక్కకపోవడానికి ఈ రోజు మా కాలనీ లెక్కలో లేకుండా పోయింది. ఇట్లా రోడ్లు ఎక్కితేనే పనులు అవుతాయి అంటే మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము.
అంతే మరి, మాకు నీళ్ళు కాదు.
కాలనీ మొత్తం ఒకే మాట మీద ఉన్నాం. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మంచోళ్ళు కాదు, సైలెంట్గా ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు కాదు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమస్య అందరిది.
అందరి మాట ఒకటే అండి, అందరిది ఒకటే అండి.
100 మంది మాట్లాడితే మాకు పరిష్కారం మీకు అర్థం కాదు కాబట్టి ఒకరిద్దరు మాట్లాడాల్సి వస్తుంది.
అది
ఇది అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
అంతే.
ఈ నిర్ణయానికి తక్షణమే పరిష్కారం చేస్తారా చేయరా? ఏడ పరిష్కారం కాదంటే ఇంకేడ దాకా పోతాం, సిద్ధంగా ఉన్నాం.
పోతాం మరి.
ఇంతే.
ఏకంటే
ఇది ఎన్ని రోజులైనా సరే మేము కదిలేదు.
ఏకంటే
ఈ రోజే తక్షణ పరిష్కారం మాకు కావాలి. ఇవాళ వచ్చి లొల్లి పెడితే సాయంత్రం నీళ్ళు వస్తాయి, మళ్ళీ రేపు రావు. ఎందుకు ఇట్లా?
రావిగా, నీళ్ళు రావుగా.
ఎందుకు ఇట్లా? ఒకవేళ వాటర్ ప్రాబ్లం పైన ఉందని చెప్తాను, మరి చుట్టుపక్కల గ్రామాలకు ఉండదా సమస్య? ఒక ఇందిరమ్మ కాలనీకే ఉంటుందా సమస్య అన్నప్పుడు చుట్టుపక్కల అందరూ రావాలి కదా సార్.
చుట్టుపక్కలకు పంపిస్తారు, మాకు
ఇప్పుడు పైనుండి నీళ్ళు ఆగినాయి అనుకో, మొత్తం రాష్ట్రం అంతా రావాలి.
వాళ్ళకి రావు,
ఒక కాలనీకి ఎందుకు రాదు?
మాకే వస్తలేవు నీళ్ళు.
మోటార్ ఖరాబ్ అయిందని చెప్పారు. ఎన్ని రోజులు టైం పడుతుంది సార్? నెల రోజుల మోటార్ ఖరాబ్ అయితే రిపేర్ చేయడానికి?
నెల రోజులు అవుతుంది.
గణేష్ హౌసింగ్ కార్పొరేషన్ లిమిటెడ్ hyderabad లో గుజరాత్ ఐటీఈఎస్ పాలసీ 2022-27 విజయవంతంగా నిర్వహించింది. గుజరాత్ ప్రభుత్వం department of science and technology అసోచ్మోతో కలిసి దీనిని ఏర్పాటు చేసింది.
200కి పైగా IT, ITES కంపెనీల ప్రతినిధులు దీనిలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కంపెనీ తన IT project million minds tech సిటీని hyderabad టెక్ నెట్వర్క్కు పరిచయం చేసింది. ఈ ప్రాజెక్ట్ గుజరాత్ సాంకేతిక రంగాన్ని విప్లవాత్మకంగా మారుస్తుందని తెలిపింది. గుజరాత్ IT policy కింద అందించే వివిధ ప్రోత్సాహకాలపై ఈ సందర్భంగా అవగాహన కల్పించారు.